హలో గాయ్స్, ఈ వీడియో వచ్చేసి రేపు అమ్మవారి సంబరం అని చెప్పాను కదా, అదైతే రేపు అనమాట. ఇవాళ మేము కొంచెం షాపింగ్ పెండింగ్ ఉంటే దానికి వచ్చాము. ఎస్పెషల్లీ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్స్ కొంచెం గోల్డ్ పర్చేస్ చేయాలి, అందుకు వచ్చాము. గోల్డ్ అంటే భారీ రేంజ్లో కాదు, ఒక కొంచెం చిన్నవి అనమాట. సో ఇది వచ్చేసి విజయవాడలో చౌకీ సెంటర్ అనమాట. చౌకీ అంటే చాలా ఫేమస్, మీకు A to Z everything అనేది ఇక్కడ దొరికిద్ది, హోల్సేల్లో దొరికిద్ది అనమాట. సో మేమైతే అమ్మవారి సారీ సంబరానికి స్వీట్స్ అన్నీ రెడీ చేసుకున్నాం కదా, వాటితో పాటుగా ఏమనుకున్నాం అంటే కొంచెం ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఇద్దామని. ఎలాంటివంటే మెహందీ, కోంబ్, అదే దువ్వెన, స్టిక్కర్ ప్యాకెట్, కాటుక, గాజులు, పసుపు కుంకుమ, క్లిప్స్. సో వాటికి ఒక హోల్సేల్ షాప్కి వచ్చాము. నాకైతే నిజంగా ఇక్కడ రేట్లు వినగానే కొంచెం దిమ్మ తిరిగిందనమాట. ఒక స్టిక్కర్ ప్యాకెట్ మనం 10 రూపీస్కి కొంటాం కదా, వైట్ స్టోన్స్ చిన్నవి, మరి రెగ్యులర్గా ఆఫీస్, కాలేజెస్, ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు. సో ఇక్కడ వచ్చేసి 12 అంటే డజన్కి 12 వస్తాయి కదా, ఆ 12 పీసెస్ వచ్చేసి ఎంతో తెలుసా, 36 రూపీస్. దిమ్మ తిరిగిపోయింది నాకు రేట్ చెప్పగానే. సో ఇక్కడైతే మేము కొంచెం మెహందీ, కాటుక చెప్పాను కదా, అవన్నీ చూస్ చేసుకున్నామంట ఏమేమి కొనుక్కోవాలో. సో ఇంకా అవి కొనుక్కుంటున్నాము. సో అవన్నీ ప్యాకింగ్ చేశారు. ఒక్కొక్క పీస్ వచ్చేసి కోన్ అయితే ఒక కోన్ వచ్చేసి 6 రూపీస్, 7 రూపీస్, 6 రూపీస్ అనుకుంటా. మనం 15 రూపీస్ పెట్టి కొంటాం, క్లాసిక్ కోనే కొంటాం, మళ్ళీ బ్రాండ్ అది ఇది అని. మరి నాకేంటో ఏం అర్థం కాలేదు. సో టోటల్గా అన్ని ఐటమ్స్ కొనుక్కున్నాం, ఆయన ప్యాక్ చేసి మాకు ఇచ్చారు. బిల్ అయితే ఎంత అయ్యిందనమాట, అరౌండ్ 3000 లోపే అయింది. సో ఇప్పుడు గోల్డ్ పర్చేస్ అన్నా కదా, సో అక్కడికి వెళ్తున్నాం అనమాట. గోల్డ్ అంటే మరి భారీ గోల్డ్ కాదు, జస్ట్ ఏంటంటే అమ్మవారికి కుంకుమ భరిణ, వెండి గిన్నె, అమ్మవారికి సూత్రాలు రెండు తీసుకుంటాము, ఇంకా మెట్టలు అనమాట. సో అవి కొనడానికి వెళ్ళేలోపే ఆల్రెడీ ఒక కస్టమర్స్ ఉంటారు కదా అక్కడ, వాళ్ళు రింగ్స్ చూస్తారు. సో మనం ఆగుతామా, ఇంకా ఏదో చూస్తున్నాం మేము కూడా. ఇవి వచ్చేసి 3 గ్రామ్స్ ఉన్నాయంట, 3 గ్రాములు. ఒక్కొక్క రింగ్ కాస్ట్ వచ్చేసి 36,000 అంట. అసలు నాకైతే అవి రెడీమేడ్ 1 గ్రామ్ గోల్డ్ రింగ్స్లా అనిపించాయి. ఇంకా మేము చెప్పాను కదా గంధపు గిన్నె కుంకుమ పన్నెకు చూసాం. చూడండి ఎంత చిన్న చిన్నవి ఉన్నాయో సిల్వర్ ఐటెంలో కూడా. అసలు ఇది వచ్చేసి కుంకుమ భరణి చూడండి ఎంత చిన్నగా ఉందో, నాకైతే భలే నచ్చింది. చాలా చిన్నగా ఉన్నాయి, ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. ఇంత చిన్న వాటిల్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. అసలు చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయి తెలుసా, బాగున్నాయి.
అసలు అంత బుడ్డి బుడ్డి గిన్నెలో చూసారా. సో ఫైనల్గా అయితే మేము చూసాము, ఒక గిన్నె చూసాను, లిటరల్లీ చాలా చిన్నగా ఉంది. అది నా ఫింగర్ అంత ఉంది, అది గిన్నె అనమాట. సో ఇది చూసారా, ఉగ్గు గిన్నె అంటారు చూడు, సో అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. చాలా బుడ్డి బుడ్డివి. ఈ చిన్న వాటిల్లోనే ఎన్ని ఎన్ని డిజైన్స్ ఉన్నాయో అసలు. ఇగో ఇందాక చెప్పాను కదా నా ఫింగర్ అంత ఉందని, అదే అసలు ఈ మూడు అయితే ఇంకా చిన్నవి ఇవి, పైగా ఇవి వచ్చేసి సిల్వర్ అనమాట. అసలు నాకు కామెడీగా అనిపించింది. ఇంకా మేము చెప్పాము కదా గోల్డ్, అవి సూత్రాలు గోల్డ్ అనమాట. అవి పిల్లల్లో ఏ మిట్టలో ఏవో అంటారు సంథింగ్, నాకు అంతగా తెలీదు. సో అవి వీటి కాస్ట్ 3000 పడింది ఆ రెండు సూత్రాలకే. మరి అవి ఏంటో మనకు తెలీదు. సో ఇంకా వెళ్తున్నాం అనమాట. సో ఫ్యాన్సీ ఐటమ్స్ ఇప్పుడు గోల్డ్ కొనుక్కోవడం అయిపోయింది, ఇప్పుడు ఫ్రూట్స్ కొనుక్కోవడానికి వెళ్తున్నాం అనమాట. సో ఫ్రూట్స్ కొన్ని అంటే ఇన్ని ఐటమ్స్ అని ఉంటాయి కదా, అన్నీ తెచ్చుకోకుండా కొన్ని కొనుక్కోవాల్సినవి ఉంటే ఈ చౌకీలోనే ఫ్రూట్స్ కూడా ఉంటాయి. సో మేమైతే అప్పుడు బత్తాకాయలు, పోమోగ్రానైట్, దానిమ్మకాయలు, ఇంకా ఆల్బక్రా అంటారు తెలుసా అవి, ఇంకా ఎల్లో ఆరెంజ్ యాపిల్స్ తీసుకుని వెళ్తున్నాం అనమాట. సో మావైతే ప్యాక్ చేసేసారు, అవే తీసుకుని వెళ్తున్నాము. ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి డెకరేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. సో ఇదనమాట, ఇది మా సందు, మా ఇంటికాడ సందు ఉంటుంది కదా, ఆ సందు దగ్గర. సో టెంట్ అది వేసి డెకరేషన్ అంతా స్టార్ట్ చేస్తున్నారు. వీళ్ళు ఏ ఐటమ్స్ తెచ్చారని చెప్పి మనకు కొంచెం ఆతృత ఎక్కువ కదా, అన్నీ తీసి చూసాను అనమాట. ఇదైతే అంత భారీగా ఏం కాదు కాబట్టి జస్ట్ సింపుల్ డిజైనే చెప్పాము. ఇంకా వీళ్ళు కొంచెం హ్యాంగింగ్స్ టైప్ ఇలాంటివన్నీ తెచ్చారు. ఈ తెచ్చేలోపే రేపు భోజనాలకి కావాల్సిన ఐటమ్స్, ఇంకా కొన్ని స్వీట్స్ అయితే ఆర్డర్ ఇచ్చాము. ఏదైతే బాదుషా, మైసూర్ పాక్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ కష్టమని అవి ఆర్డర్ ఇచ్చాం. సో అవన్నీ ఐటమ్స్ అనమాట. ఇక్కడ అంతా ఫుల్ అయిపోయింది. సో అవి దించేలోపే వీళ్ళు ఇక్కడ స్టార్ట్ చేసేసారు. సో రేపు అసలైన ఇదనమాట. So I hope you like this video and don't forget to subscribe.